Hi friends, hello, నమస్తే. బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మన ఛానల్లో కళాకారులకు నమస్తే అనే ప్రోగ్రాంలో మూడవ పార్ట్ రిలీజ్ చేస్తున్నానండి. మన ఛానల్లో మొత్తం లోకల్ కళాకారులే. మనకు పరిచయం ఉన్న కళాకారులు, ఇంట్లో పాడుకునే వాళ్ళు కానీ, ఎక్కడన్నా స్టేజ్ల మీద పాడేవాళ్ళు, పూర్తిగా సంగీత విద్వాంసులు అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. లోకల్ కళాకారులను మాత్రం నేను తప్పకుండా మందలిస్తానండి. అదే భాగంలో నేను ఈరోజు మార్కెట్కి వెళ్తుంటే ఒక కళాకారుడు పాటలు పాడుతున్నాడు. అతను రిక్వెస్ట్ చేసి ఈరోజు ఒక 4 పాటలు పాడించడం జరిగింది. లోకల్ ఘంటసాల అంటారు, తను ఉన్న ఊర్లో ఘంటసాల అని పిలుచుకుంటారు. అతని పేరు ఘంటసాల శ్రీనివాస్ అటండి. ఒకసారి మీరు ఈ పాటలు చూడండి, లైక్స్ ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఏ కృష్ణ ముకుంద మురారి, కలలోనే ఒక మెలకువగా, ఆ మెలకువలోనే ఒక కలగా, పాండురంగ పాండురంగ గణ గణ సుందరా. మనసు తీపి కలలు కంటది, కలలే మనకు మిగిలిపోవు కలిమి చివరకు.
మా ఫ్రెండ్ మంచి కళాకారుడు, మంచి పాటలు పాడతారండి.
సార్, మీ పేరు ఏం పేరు?
నా పేరు శ్రీనివాస్, ఘంటసాల శ్రీనివాస్ అంటారు. ప్రతావాడ మాది.
అచ్చా, హుజురాబాద్. మీకు నచ్చిన ఒక పాట, మంచి పాట పాడరా?
తప్పకుండా. పాడుతా తీయగా చల్లగా పసిపాపలా నిద్రపోతల్లిగా. మేము ఈ పాటను ప్రత్యేకంగా తీసుకోవడం జరిగింది. ఆ పాటకే మేము ప్రాధాన్యత ఇస్తున్నాం.
పాడుతా తీయగా చల్లగా పసిపాపలా నిద్రపో తల్లిలా బంగారు తల్లిలా, పాడుతా తీయగా చల్లగా. కునుకు పడితే మనసు కాస్త కుదుట పడతది, కుదుట పడ్డ మనసు తీపి కలలు కంటది, కలలే మనకు మిగిలిపోవు కలిమి చివరకు, ఆ కలలు కూడా దోచుకునే దొరలు ఎందుకు. పాడుతా తీయగా చల్లగా పసిపాపలా నిద్రపో తల్లిలా బంగారు తల్లిలా, పాడుతా తీయగా చల్లగా.
సూపర్.
భక్తి తుకారం నుంచి ఘనఘన సుందర కరుణారస మందిర అలాంటి పాటనే ఇప్పుడు పాడబోతున్నాం. భక్తి తుకారం.
హరి ఓం.
హరి ఓం, హరి ఓం. ఆ ఆ ఆ గణ గణ సుందర కరుణారస మందిరా, ఇది పిలుపు మేలు కొలుపు అతి మధుర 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 మౌంకారమౌ పాండురంగ పాండురంగ గణ గణ సుందరా, ప్రభాత మంగళ పూజా వేళ నిరతము నీ పాద ధ్యానమౌ, నిరతము నీ నామ ధ్యానమౌ, నిఖిల జగతి నివాళులిడగా వీడగా కొనియాడగా పాండురంగ పాండురంగ గణ గణ సుందరా, దిరులు జరులు జరులు దిరులు నిరపము నీ పాద ధ్యానమౌ, నిరపము నీ నామ ధ్యానమౌ, సకల చరాచర లోకేశ్వరేశ్వర ఈశ్వరా భవహర పాండురంగ పాండురంగ గణ గణ సుందరా, పాండురంగ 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 పాండురంగ. ఆస్తులు అంతస్తులు చిత్రం నుంచి ఈ పాటను నీవేనా నన్ను తలచినది అన్న పాటను రాబిట్ చేయబోతున్నా. నీవేనా నీవేనా నన్ను తలచినది, నీవేలే నన్ను పిలచినది, నీవేనా నా రాగంతో హృదయము కలవరపరచినది, నీవేనా కలలోనే ఒక మెలకువగా, ఆ మెలకువలోనే ఒక కలగా, కలలో ఏమో వైష్ణవమాయో పిలిచి తెలియని అయోమయములు, నీవే నా నన్ను పిలచినది, నీవే నా నన్ను తలచినది, నీవేలే నా హృదయం నిండి హృదయము కలవరపరచినది, నీవేనా
Super super.
Ghantasala గారు మొదటి నుంచి అంటే నాకు చాలా గౌరవం. ఆయన పాట విన్నా కానీ నాకు ఎంతో మృదువు అనిపించి ఈ పాటను మళ్ళా అదే పాటను మళ్ళీ పాడాలని అనిపిస్తూ అదే రాగం వినసొంపుగా ఉండే పాటనే మనం పాడబోతున్నాం.
ఏ కృష్ణ ముకుంద మురారి, కృష్ణ ముకుంద మురారి, జయ గోవింద బృంద విహారీ, కృష్ణ ముకుంద మురారి. దేవకి పంట వసుదేవు వెంట యమునను నడిరేయి దాటిది వంట. ఆ దేవకి బంట వసుదేవు వెంట రేపల్లె ఇల్లాయనంట. కృష్ణ ముకుంద మురారి, జయ గోవింద బృంద విహారీ, కృష్ణ ముకుంద మురారి. ఏ కృష్ణ ముకుంద మురారి.